పురాతన కాలంలో కనాను దేశంలో అబ్రాము అనే ఒక మనిషి నివసించేవాడు. అతను దేవుని మీద విశ్వాసముతో ఆయనను మనసారా ప్రేమించేవాడు. ఒకరోజు అబ్రాము 99 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఇలా చెప్పాడు: నేనే సర్వశక్తిమంతుడను, నా సన్నిధిలో నడుచు నిష్కళంకుడవైయుండు. దేవుడు అబ్రాముతో ప్రేమతో మాట్లాడుతూ ఒక గొప్ప వాగ్దానం చేశాడు. నేను నిన్నుతో ఒక నిబంధన చేసుకుంటాను అని దేవుడు అన్నాడు. నీవు అనేక జనములకు తండ్రి అవుతావు. తరువాత దేవుడు చెప్పాడు, ఇక మీదట నీ పేరు అబ్రాము కాదు, నీ పేరు అబ్రాహాము అవుతుంది. ఎందుకంటే నేను నిన్ను అనేక జనముల తండ్రిగా చేశాను. దేవుడు అబ్రాహాము భార్య సారయిని కూడా ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఆమె పేరు ఇక మీదట సారయి కాదు, సారా అవుతుంది. దేవుడు సారాకు కుమారుడిని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ కుమారుని ద్వారా అనేక జనములు, రాజులు పుడతారని చెప్పాడు. అబ్రాహాము దేవుని సన్నిధిలో ఆనందంతో నమస్కరించాడు. అతను దేవుని వాగ్దానాన్ని హృదయపూర్వకంగా నమ్మాడు. తాను మరియు సారా వృద్ధులైనా దేవునికి అసాధ్యం ఏదీ లేదని నమ్మాడు. దేవుడు చెప్పినట్లుగానే సరైన సమయంలో సారా ఒక కుమారుడిని ప్రసవించింది. అతని పేరు ఇస్సాకు. దేవుడు తన వాగ్దానాన్ని నిలబెట్టాడు. అబ్రాహాము విశ్వాసపు తండ్రిగా, దేవుని స్నేహితుడిగా మారాడు. తెలుగు మరియు ఆంగ్ల భాషలలో మరిన్ని అద్భుతమైన బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.